హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం గోధుమ పిండితో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ముందుగా మిక్సీ జార్లో రెండు గుడ్లు యాడ్ చేసుకుంటున్నానండి. అన్నీ వన్ కప్ మెజర్మెంట్తో చేస్తున్నానండి. రెండు గుడ్లు సరిపోతాయండి ఒక కప్పుకే నేను తీసుకున్న క్వాంటిటీకి. ఫస్ట్ రెండు గుడ్లు యాడ్ చేసుకున్నానండి మిక్సీ జార్లో. నెక్స్ట్ ఇందులోకి one cup jaggery powder add చేస్తున్నానండి. ఇందులోకి ట్వంటీ ఎంఎల్ మిల్క్ యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ యాడ్ చేయట్లేదు. ట్వంటీ ఎంఎల్ సరిపోతాయి నేను తీసుకున్న క్వాంటిటీకి. అన్నిటినీ బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా గ్రైండ్ చేసుకున్నానండి, ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక two tablespoons ghee add చేశానండి. ఒక ట్వంటీ ఎంఎల్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఓన్లీ గీతో అయినా చేసుకోవచ్చు, ఓన్లీ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు అండి. నేను రెండు కలిపి చేస్తున్నాను ఈరోజు. నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. అది ట్వంటీ ఎంఎల్, ఇది ట్వంటీ ఎంఎల్ అయినా వేసుకోవచ్చు అండి. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు, వెన్న ఉన్నా వేసుకోవచ్చు ఇంట్లో. నెక్స్ట్ ఇందులోకి ఒక one spoon cocoa powder add చేశానండి. ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఒక వన్ కప్ ఆటా యాడ్ చేసుకుంటున్నానండి నేను ఇందులోకి. ఆటా యాడ్ చేసుకున్నాక బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. సరిపోతుంది, మనం వేసుకున్న క్వాంటిటీకి థిక్నెస్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నాది టెక్స్చర్ ఎలా ఉందో బ్యాటరు. ఇలా కొంచెం మరీ లూజ్గా కాకుండా పట్టుకుంటే జారేలాగా ఉండాలండి. ఒకసారి చూడొచ్చు మీరు ఇక్కడ. కేక్ బ్యాటర్ రెడీ అయిందండి, నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఈరోజు నేను రౌండ్ మౌల్డ్ వాడుతున్నానండి. దీనికి గీ అప్లై చేసుకుంటున్నానండి. గీ అంతా బాగా స్ప్రెడ్ అయ్యేలా అప్లై చేసుకోవాలండి. గీ అప్లై చేసుకున్నాక మనం కేక్ బ్యాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. కేక్ బ్యాటర్ అంతా మౌల్డ్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా మౌల్డ్లో యాడ్ చేసుకున్నాక లమ్స్ లేకుండా ఒకసారి మనం పైకి కిందకి సెట్ చేసినట్టు ఒకసారి చిన్న చేస్తే సరిపోతుందండి. ఏమన్నా లమ్స్ ఉన్నా బయటకు వస్తాయి, ఎయిర్ ఎయిర్ లమ్స్ ఉంటే. నెక్స్ట్ ఇందులోకి నేను జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటున్నానండి. కొంచెం సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి బాదం పప్పు కూడా కట్ చేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల కేక్ బేక్ అయినప్పుడు అవి క్రంచీగా అవి బాగుంటాయండి టేస్ట్. నేను ఓవెన్లో చేస్తున్నానండి ఈరోజు కేక్ని. ఓవెన్లో టూ హండ్రెడ్ డిగ్రీస్లో ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసి ఉంచానండి. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ నార్మల్గా బేక్ చేసుకున్నానండి. ఆటా కేక్ రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇష్టంగా తింటారు. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.